హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి sweet potato kheer అండి. ఈ ఖీర్ వచ్చేసి నాకు చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఖీరు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడి తింటారండి, అంత మంచిగా వచ్చింది. మనం ఈ స్వీట్ కోసం ఏమేమి కావాలో ఈ ఒక్కసారి ఈ వీడియోలో చూసేద్దామా అండి. sweet potato, షుగర్, నెయ్యి, ఇలాచి, బొంబాయి రవ్వ, డ్రై ఫ్రూట్స్ అండ్ మిల్క్ అండి. ఫస్ట్ మనం sweet potato దాని మీద పీల్ అనేది చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించేలాగా మనం తీసుకున్న ఎమ్మటే వాటర్లో అనేది ఖచ్చితంగా వేయాలండి, లేకపోతే నల్లగా మారిపోతుంది. అన్నీ ఇలానే మనం పీల్ చేసుకొని వాటర్లో అనేది వేసుకోవాలి. మనం పీల్ చేసుకున్న స్వీట్ పొటాటోని మనం ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముకున్న ఎమ్మటే మనం వాటర్లో అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇలా వాటర్లో వేసుకుంటే మన నల్లగా అనేది మారకుండా ఉంటుందండి. ఇలా 2 టైమ్స్ అనేది మనం వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక బౌల్ అనేది పెట్టుకుంటున్నానండి. నేను ఈ స్వీట్ కోసం హాఫ్ లీటర్ మిల్క్ అనేది తీసుకుంటున్నాను. కొంచెం వాటర్ అనేది కూడా వేస్తున్నానండి. ఇలా మరిగించుకోవాలి పాలు అనేది. మనం మేగడ అనేది బాగా పడితే స్వీట్ అనేది కమ్మగా బాగా వస్తుందండి స్వీట్గా. మనం గరిటెతోటి ఒకసారి ఇలా కలుపుకోవాలండి. మరిగించిన పాలని బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మరొక నాన్స్టిక్ ప్యాన్ తీసుకొని తగినంత నెయ్యి అనేది తీసుకుంటున్నానండి. ఈ నెయ్యి వచ్చేసి హీట్ అయ్యాక మనం ఫస్ట్ sweet potato తురుముకున్నది మనం ఇలా వేయించుకోవాలండి. మంచిగా కలుపుకుంటూ ఎక్కడ అడుగు పట్టకుండా సాఫ్ట్గా అనేది కుక్ చేసుకోవాలి. మన sweet potato వచ్చేసి కలర్ అనేది లైట్గా చేంజ్ అయింది చూడండి. ఈ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఒక బౌల్ అనేది తీసి పక్కన పెట్టుకోవాలండి.
అదే ప్యాన్లో 2 స్పూన్స్ వచ్చేసి బొంబాయి రవ్వ అనేది నేను యూజ్ చేస్తున్నానండి. ఇలా దోరగా అనేది మనం వేపుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకొని మంచిగా లైట్గా కలర్ వచ్చేలాగా మనం వేపుకుంటే చాలండి ఈ బొంబాయి రవ్వని. ఈ స్వీట్లో లాస్ట్లో మనం యాడ్ చేయడానికి ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఒక ప్లేట్లో అనేది తీసి పక్కన పెట్టుకుందాం. అదే చిన్న బాండి పెట్టుకొని తగినంత నెయ్యి అనేది వేసుకుంటున్నాను. ఫస్ట్ బాదం ఫ్రై చేసుకుంటున్నానండి. అది లైట్గా వేగాక పిస్తా కూడా యాడ్ చేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మనం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకుంటే చాలండి. 10 దాకా నేను జీడిపప్పు అనేది తీసుకుంటున్నానండి. మంచిగా ఫ్రై అయిపోయాయండి. మనం గ్యాస్ కట్టేసి పక్కన తీసి పెట్టుకుందాము. మనం మరిగించుకున్న పాలని కూడా మళ్ళీ ఇంకొకసారి ఒక పొంగు వచ్చేలాగా పాలని ఉడికించుకోవాలి. మనం ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్న స్వీట్ పొటాటోని ఇప్పుడు పాలల్లో అనేది వేసుకోవాలి. ఈ పాలల్లో మనం మంచిగా ఉడికించుకోవాలండి. స్వీట్ పొటాటో వచ్చేసి మధ్యలో మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. మంచిగా ఉడుకుతుంది చూడండి స్వీట్ పొటాటో. ఈ స్వీట్ వచ్చేసి నాకు చాలా అంటే చాలా మంచిగా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. ఫస్ట్ మనం బొంబాయి రవ్వ వేపుకొని పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకు ఇలా ఒకసారి మనం కలుపుకుంటూ ఉండాలి. నేను ఈ స్వీట్ టేస్ట్ మరింత పెరగడానికి మిల్క్ మేడ్ అనేది యూజ్ చేస్తున్నానండి. మళ్ళీ ఇంకోసారి అలా కలుపుకుంటూ ఎక్కడ అడుగు పట్టకుండా కలుపుకోవాలండి మనం. 150 గ్రామ్స్ షుగర్ అనేది నేను యాడ్ చేస్తున్నానండి. ఈ స్వీట్లో మళ్ళీ కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలా మళ్ళీ ఇంకోసారి మనం మంచిగా కలుపుకుంటూ ఉండాలి. నెయ్యితో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా మనం స్వీట్లో యాడ్ చేయాలండి. ఎంతో టేస్టీ అయిన స్వీట్ పొటాటో స్వీట్ వచ్చేసి రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching my videos అండి. Thank you, bye bye అండి.